హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇంత సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ, అదే మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియో ఏంటంటే పిల్లల గురించి అనమాట. అంటే మేము చదువుకునేటప్పుడు బుక్స్ ఉన్నాయా లేవా అన్నట్టుండే. ఇప్పుడు మాత్రం పిల్లల బుక్స్ ఎట్లా ఉన్నాయంటే వాళ్ళకి మించిపోతున్నాయి అనమాట. మార్నింగ్ వీళ్ళిద్దరు బ్యాగులు వేసుకుంటుంటే ఎంత బరువు ఉన్నాయో నేనే మోయలేకపోయాను. అసలే నేను <laughs> అంతంత మాత్రం ఉన్నా ఆ బ్యాగులు నేను పాపం నేనే మోయలేకపోయాను. వాళ్ళు ఎట్లా మోస్తారు అసలు పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు. ఓకే అది వదిలేయండి, ఇక్కడ నుంచి కింద నుంచి పైకైనా మెట్ల మీదకి తీసుకెళ్ళాలి కదా, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అలా ఉంటుంది స్కూల్లో. ఎన్ని బుక్స్ అసలు, అవన్నీ వాళ్ళు చదవగలరా? అప్పటికి బుక్స్కే మనం ఎక్కువ అమౌంట్ పే చేస్తున్నాం అనమాట, పే చేస్తున్నాం కదా. ఆ బుక్స్ కూడా ఇప్పుడు అట్టలేయాలి, మళ్ళీ వాటికి అంటించాలి, నేమ్స్ రాయాలి, ఎన్ని ఉంటాయో. మేమైతే న్యూస్ పేపర్లు వేసుకొని అసలు నేమ్స్ కూడా నార్మల్గా రాసేసుకొని పంపించేవాళ్ళం అనమాట. ఇప్పుడు అలా కాదు, నీట్గా అంటే మనం ఫ్రెష్ అయ్యి మేకప్ వేసుకొని ఎట్లా రెడీ అవుతామో అట్లనే బుక్స్ని కూడా రెడీ చేయాలన్నమాట. ఇప్పుడు బుక్స్ అయితే ఇది చూడండి వీళ్ళ బుక్స్, అమ్మ చాలా బరువు ఉంది, ఎంత బరువు ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చి బన్నీ బుక్స్, చాలా అసలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. ఇవన్నీ వేసేసరికి 2 డేస్ పడుతుంది అట్టలు. ఇది వచ్చేసి సన్నీవి ఫస్ట్ క్లాసు థర్డ్ క్లాస్వి. అంతేనా? మీ పిల్లల బుక్స్ కూడా ఇంతింతే ఉన్నాయా? అయినా నిజంగా అనుకుంటాం కదండి పిల్లలకి పాపం ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ ప్లే క్లాస్ నుంచి ఎన్ని కష్టాలు అసలు ఇప్పటి నుంచే. అదే మనకైతే మనం చదువుకునేటప్పుడు అసలు బుక్స్ ఉన్నాయా లేవా అన్నట్టుండే బ్యాగ్స్లో. వీళ్ళకి మాత్రం పాపం ఫుల్లు ఇప్పటి నుంచే ఫుల్గా ఉంది అసలు. వాళ్ళకి పాపం మొయ్యలేకపోతున్నారు పిల్లలు మాత్రం. బాగా పెట్టాలి వాళ్ళకి, బాగా పెడితే ఎనర్జీ వస్తుంది కదా. ఇంకా ఆ ఎనర్జీ ఈ బుక్స్ మోయడానికే సరిపోతుంది.
10 ఏళ్ల నుంచి యాదన్న దగ్గర ఉన్నావంటే యాదన్న నేను బాగానే చూసుకుంటున్నాడు అనమాట.
అదే ఇంకా అదనమాట. అంటే
బాగా చూసుకుంటాడు. పొద్దున్నే టిఫిన్ ఉంటది, మధ్యాహ్నం లంచ్ ఉంటది, డైలీ నాన్ వెజ్ పెడతాడు, రాత్రికి బిర్యానీ ఉంటది, బీర్ ఉంటది.
మార్నింగ్ వాళ్ళకి అట్లా అంటే బ్యాగులు తీసుకొని వెళ్ళేటప్పుడు మొయ్యలేకపోయారనమాట.
మనిషి బతకానికి ఇంకేం కావాలన్నా?
నాకే అయ్యో పాపం అనిపించింది. అంటే నేను బుక్స్కి కవర్లు వేయలేదు కాబట్టి అట్లా వాళ్ళు బుక్స్ పెట్టేసుకున్నారనమాట.
ఎప్పుడు చేయలేదన్నా, నేనేం చేయాలి?
మా మేడం వాళ్ళు తీసుకురమ్మన్నారు మమ్మీ అని చెప్పేసి. నేను ఇంకా సరేలే అని చెప్పేసి వాళ్ళ బ్యాగ్లోనే ఉంచుకున్నారు.
ఏంద్రా ఎప్పుడు చూసినావు?
మళ్ళీ మేడం వాళ్ళు కాల్ చేసి కవర్స్ వేయలేదు మ్యామ్ తీసుకెళ్ళండి వచ్చి అంటే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాను అనమాట.
మాట్లాడవేంద్రా? నువ్వెందుకు వచ్చినావు? అడుగుతుంటే మాట్లాడవేంద్రా?
అవి మోసుకొస్తుంటే వీళ్ళు ఎట్లా తీసుకెళ్తారా దేవుడా అనిపించింది.
మాట్లాడవే. ఏమ్రా అది?
నిజమండి పిల్లలు గ్రేట్ అసలు, ఇప్పటి నుంచే ప్లే క్లాస్ నుంచి ఇన్ని కష్టాలు వాళ్ళకి.
నన్ను క్షమించాలా, నా వల్ల కాదన్నా, చదువుకుంది నేను లేపలేనన్నా. అరే ఓ దిమాగ్ ఏమైనా ఖరాబ్ అయిందా?
ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, thank you, బాయ్.
నన్ను చంపడం ఏంటి బే? అవునా, నాకు ప్రాఫిట్ లో.